నమస్తే అండి, నా పేరు నాగరాజు, welcome seeds ఎంప్లాయీని. మీ పేరండి?
వేముల రాంబాబు,
వేముల రాంబాబు. ఏ ఊరు మీది?
బలుసుపాడు,
బలుసుపాడు గ్రామం, మండలం పెదకూరపాడు మండలం, జిల్లా అండి పల్నాడు జిల్లా.
పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా.
ఇప్పుడు ఈ చిల్లీ వెరైటీ వచ్చేసి ఏ వెరైటీ వేశారండి?
ముప్పై నాలుగు ఎనభై ఐదు ముప్పై నాలుగు
welcome seeds వారిది ముప్పై నాలుగు ఎనభై ఐదు అనే వెరైటీ వేశారు. ఓకే, ఇది నాటింది ఏ రోజు అండి?
నాటింది తొమ్మిదో నెల పదమూడవ తారీఖు.
తొమ్మిదో నెల పదమూడో తారీఖు. తొమ్మిదో నెల పదమూడో తారీఖు నాటారు. ఓకే, ఇప్పుడు మీకు ఇది ఎట్లా అనిపించింది?
బాగుంది.
దీనిలో మంచి లక్షణాలు కొన్ని చెప్పండి.
ఇది కొద్దిగా పూతైనా ఎమ్మట కాయ అయిద్ది అయిద్ది
పూత అయితే కాయ అవుతుంది, ఎప్పుడు మెత్తదనం క్వాలిటీ ఉంటుంది. దీ దీనికి బొబ్బర కాగిద్ది,
కొబ్బరి కాగిద్ది.
కాపు ఎలా ఉందండి?
కాపు బాగానే ఉంటుంది.
కాపు బాగానే ఉంటుంది. దీనికి వచ్చేసి మెయిన్ ఏంటంటే అండి, ఇక్కడ చెట్టు ఒక చెట్టు వచ్చిద్ది. ఆ చెట్టు నుంచి ఈ కొమ్మలు పక్కన స్టెప్స్ పక్కన కొమ్మలు ఇట్లా ఎక్కువగా వస్తుంటాయి. వచ్చిన ప్రతి ఒక్క కొమ్మ ఏంటంటే ప్రతి కొమ్మకి కాయలు ఇట్లా కాస్తాయి. మళ్ళీ ఇది ఇట్లా కం ఇది ఉండగానే మళ్ళీ ఆటోమేటిక్గా మళ్ళీ మెత్తది కొమ్మ వచ్చేసిద్ది. పూత అవుతానే ఉండిద్ది, కాయ అవుతానే ఉండిద్ది, పైన మెత్తదనం కూడా ఇట్లా బాగుండిద్ది.
బాగుంది.
ఇదిగోండి, ఇప్పుడు ఇది వచ్చేసి పండుగాయ ఉంది, పచ్చికాయ ఉంది, పిండి ఉంది, పూత ఉంది. ఇది కంటిన్యూషన్గా వస్తానే ఉండిద్దండి, మధ్యలో అసలు ఏడ ఆగదు. ఈ ఎకరం చేలో వచ్చేసి చూసుకున్న వైరస్ చూసుకున్నా కూడా ఒక పది చెట్లు పదిహేను చెట్లు కూడా ఉండవు నాకు తెలిసి.
అంతే, బాగుంది విత్తనం.
ఒకసారి అట్లా ఇది అధిక దిగుబడిని ఇచ్చిద్దండి.
కాపు ఎలా ఉందండి?
కాపు బాగానే ఉంది.
ఇదిగోండి, ప్రతి కొమ్మ పూత పిండి అవుతుంది. కింద చెట్టు అండి, ఇది పైన కొమ్మ సెకండ్ స్టెప్. క్వాలిటీ కూడా బాగుంది.